అండ్ అందరికి నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి. నేనైతే ఢిల్లీలో ఉన్నాను సార్. ప్రజెంట్ కార్ కూడా ఢిల్లీలో ఉంది. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇప్పిస్తూ ఉంటాను సార్. ఈ రోజు మీ ముందుకి రెండు వేల పదిహేను Toyota Etios top end sir, V X D variant diesel బండి. లీటర్కి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు మైలేజ్ వస్తుంది సార్ యావరేజ్. ఇది వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ వరకు మొత్తం original sir. Original glass, original డోర్లు అన్ని అన్ని ఒరిజినల్ సార్. కంపెనీ నుంచి వచ్చి ఓన్లీ బంపర్ వరకు టచ్ అప్ అయింది. చాలా అంటే చాలా నీట్గా ఉంది సార్. వైట్ కలర్ లో చూసుకోవచ్చు. టైర్లు కూడా వందకి డెబ్బై శాతం అయితే టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ టైర్లు వచ్చేసి, బ్యాక్ సైడ్ టైర్లు వచ్చేసి వందకి ఎనభై శాతం అయితే టైర్లు ఉన్నాయి సార్. మొత్తం ఒరిజినల్ పెయింట్ సార్. ఎక్కడ పెయింట్ టచ్ అప్ అనేది పడలేదు బాడీకి. చిన్న చిన్న స్క్రాచ్లు అంటే కామన్ సార్, ఢిల్లీ ఢిల్లీలో ఖచ్చితంగా పడతాయి. చూసుకోవచ్చు కలర్ కానీ ఎటియోస్ ప్రతిదీ ఒరిజినల్ గ్లాసులు. నేను చూపిస్తాను, డీటెయిల్గా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. వైట్ కలర్ లో ఎక్సలెంట్ ఉంది సార్ బండి. Top end, steering audio controls వస్తే ఎల్ఐ వీల్స్ ఎక్కడ డ్యామేజ్ లేదు. టైర్స్ చూసుకోవచ్చు, వందకి డెబ్బై శాతం అయితే టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు. ఎల్ఐ వీల్స్ వస్తాయి సార్ దీనికి, విఎక్స్డికి. వీడికి కూడా ఎల్ఐ వీల్స్ రావు. సస్పెన్షన్ ఓకే ఉంది. తొంభై వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. జెన్యూన్ సర్వీస్ రికార్డ్ కూడా నా దగ్గర ఉంది. డోర్ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎక్కడైనా చూసుకోవచ్చు. ఎలాంటి యాక్సిడెంట్ అయిన బండి కాదు సార్, ఏది రీప్లేస్ కాలేదు. వైట్ కలర్లో pearl white sir, milky white కాదు. ఇవి కూడా చాలా టైట్ ఉన్నాయి చూసుకోవచ్చు. నాలుగు పవర్ విండోస్ వస్తాయి, చైల్డ్ లాక్ వస్తుంది. కంపెనీ ఆడియో సిస్టమ్ టొయోటాదే. నార్మల్ ఏసీ వస్తుంది, steering audio controls, two air bags వస్తాయి సార్ బండికి. బ్యాక్ సైడ్ చూసుకోండి, ఎక్కడ రస్టింగ్ లేదు బండికి, చూసుకోండి. వైట్ కలర్లో వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి సార్. ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ వందకి ఎనభై శాతం అయితే సీట్ కవర్లు ఉన్నాయి. జెన్యూన్ ఉంది బండి. తొంభై వేల కిలోమీటర్లు జెన్యూన్ నడిచింది సార్. సర్వీస్ రికార్డుతో ఉంది. నా దగ్గర ఉన్న సర్వీస్ రికార్డు కూడా మీకు షేర్ చేస్తాను. ఎవరికి పడితే వాళ్ళకి షేర్ చేయండి సార్, టైం పాస్ కాల్ చేయొద్దు. ఎవరైతే అడ్వాన్స్ కొడతారో రేట్ ఫైనల్ అవుతుందో వాళ్ళకి షేర్ చేస్తాను. ఢిల్లీ మార్కెట్ అంతా తిరగండి, మీకు ఎవరికి దొరకదు. ఇదైతే కస్టమర్ బండి డైరెక్ట్. విఎక్స్డి అసలు దొరకదు సార్. అది సర్వీస్ రికార్డు ఉన్న వాళ్ళు దొరకవు, కష్టం దొరికినా సరే. టొయోటా గ్లాసు చూసుకోవచ్చు. స్టెఫ్నీ కూడా వందకి ఎనభై శాతం అయితే స్టెఫ్నీ ఉంది సార్. డిక్కీ ఎలాంటి డ్యామేజ్ లేదు, కంపెనీ పేస్టింగ్తోనే ఉంది. డిక్కీ ఎలాంటి రస్ట్ కూడా రాలేదు, చూసుకోవచ్చు. బానెట్ పంచింగ్ కానీ డిక్కీ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది. ఆడియో సిస్టమ్ అంతా వర్కింగ్లో ఉంది సార్. ఓన్లీ బంపర్ బంపర్కి అయితే టచ్ అప్ అవ్వకుండా ఏ బండి ఉండదు సార్. మొత్తం పీస్ అయితే ఎక్కడ రీప్లేస్ కాలేదు, పెయింట్ పడలేదు సార్ బండికి. లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకోవచ్చు.
పర్ఫెక్ట్ ఉంది సార్ బండి. ఎల్ఐ వీల్స్ వస్తాయి. ఎల్ఐ వీల్ ఎక్కడ ఏవి ఎల్ఐ వీల్ డ్యామేజ్ లేదు, చూసుకోవచ్చు. టైర్స్ చూసుకోండి, వందకి ఎనభై శాతం టైర్ ఉంది. మొత్తం డీటెయిల్గా చూపిస్తాను సార్. మీరు ఇక్కడికి రావట్లేదు కాబట్టి, చాలా కస్టమర్లు రావట్లేదు కాబట్టి మొత్తం డీటెయిల్గా చూపిస్తున్నాను. కంటైనర్కి వేస్తున్నాను, నా మీద నమ్మకం పెట్టుకుని నేను లక్షలు ట్రాన్స్ఫర్ చేస్తున్నారు కాబట్టి ప్రతిదీ డీటెయిల్గా చూపిస్తాను. కొంచెం ఒక నిమిషం రెండు నిమిషాలు లేట్ అయినా సరే చూసుకోండి. పంచింగ్, కంపెనీ పంచింగ్, యాప్రాన్స్ కానీ పేస్టింగ్ కానీ అంతా పర్ఫెక్ట్ ఉంది సార్. పిల్లర్స్ అన్నీ ఎక్కడ డ్యామేజ్ లేదు. సీట్ కవర్లు చూసుకోండి, మొత్తం ఒరిజినల్ టొయోటా గ్లాసులే సార్, ఎక్కడ ఏది రీప్లేస్ కాలేదు. డోర్ కూడా పంచింగ్ చూసుకోండి. అసలు నిన్నే వచ్చింది నా దగ్గరికి బండి. నేను కొంచెం రబ్బింగ్ పాలిష్ చేయించాను బండికి, డైరెక్ట్ కస్టమర్ దగ్గర ఉంది కాబట్టి చూసుకోవచ్చు. బాడీ కూడా కింద చార్జెస్ అంతా పర్ఫెక్ట్ ఉంది సార్. సీట్ కవర్లు చూసుకోండి. Gears manual gears, two air bags వస్తాయి. డాష్ బోర్డ్లో ఒక ఎయిర్ బ్యాగ్, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. దీనికి స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి సార్, డిస్ప్లే వస్తుంది. దీనికంటే టాప్ ఎండ్ ఇంకేం లేదు సార్, ఇదే టాప్ ఎండ్. టొయోటా గ్లాసు రెండు వేల పదిహేను ఎనిమిదో నెల చూసుకోవచ్చు. ఎక్కడ ఏది రీప్లేస్మెంట్ కాలేదు, ఒరిజినల్. భయ్యా బాగున్నట్టు. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి స్టార్ట్ అవుతుంది సార్. స్టీరింగ్లోకి ఎయిర్ బ్యాగ్ వస్తుంది, స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ వస్తాయి. టొయోటా డిస్ప్లే సార్, బ్లూటూత్ ఉంటుంది, చూసుకోవచ్చు. తొంభై వేల కిలోమీటర్లు సార్. సర్వీస్ రికార్డ్ నా దగ్గర ఉంది, నేను అందుకే గట్టిగా చెప్తున్నాను మీకు. తొంభై వేలు తిరిగిన బండి మీకు దొరకదు సార్ మార్కెట్లో, చూసుకోవచ్చు మీరు. ఏసీ కూడా వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పర్ఫెక్ట్ ఉంది సార్ బండి, చూసుకోండి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, ఏసీ ఫుల్ చిల్డ్ ఉంది సార్. నేను అంత పర్ఫెక్ట్ చెక్ చేసి పెడుతున్నాను. ఫైవ్ ఇయర్స్ వస్తే మాన్యువల్ బండి, అంత పర్ఫెక్ట్ ఉంటే నేను గట్టిగా చెప్తాను సార్ నమ్మకంగా. మొన్న ఆల్రెడీ ఒక బండి పంపించాను కాబట్టి నేను గట్టిగా చెప్తున్నాను మీకు. భయ అందరు బయట బంద్ కరే.
చాసిస్ చూసుకోండి, ఈ యాప్రాన్స్ చూసుకోండి, పర్ఫెక్ట్ ఉంది. రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు, ఎలాంటి రిప్లేస్మెంట్ లేదు, రస్ట్ కూడా రాలేదు, చూసుకోవచ్చు. Left side apron, legs okay sir, ఎక్కడ రస్టింగ్ లేదు. Engine sealed sir, sealed engine, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు చూడండి, ఎక్కడ ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, పర్ఫెక్ట్ ఉంది బండి. అమిరాన్ బ్యాటరీ కింద కూడా చూపిస్తాను ఒకసారి మీకు, అంతా డీటెయిల్డ్గా అయితే మీరు కన్ఫర్మ్ అవుతారు. ఇంకా డీటెయిల్గా చూపిస్తున్నాను సార్, ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు, చూసుకోవచ్చు. సస్పెన్షన్ కానీ ఏసీ కానీ అంతా ఫుల్ వర్కింగ్లో ఉంది. బానెట్ చూసుకోవచ్చు, ఎక్కడ రీప్లేస్మెంట్ లేదు, కంపెనీ స్టిక్కరు. భయ్యా ఎక్ బార్ చాలు కరో. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి స్టార్ట్ అవుతుంది. బంద్ కరో భయ్యా ఎక్ బార్, ఫిర్ చాలు కరో. సింగిల్ సెల్ఫ్లో అయితే బండి అయితే స్టార్ట్ అవడం జరుగుతుంది సార్. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నంబర్ కాల్ చేయండి. అంతా పర్ఫెక్ట్ ఉంది బండి, ఏది రీప్లేస్ కాలేదు సార్, కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయన్నీ టొయోటా. మీరు ఎవరికైనా రేట్ ఫైనల్ అయితే నేను సర్వీస్ రికార్డ్ కూడా షేర్ చేస్తాను. భయ్యా భయ్యా ఈ కార్ వచ్చేసి రెండు వేల పదిహేను sir, Toyota Etios V X D top end variant sir. లీటర్కి ఇరవై నుంచి ఇరవై ఎనిమిది వరకు మైలేజ్ వస్తుంది, ఇదైతే కన్ఫర్మ్ సార్. ఇరవై అయితే సిటీలో ఖచ్చితంగా ఇరవై వరకు మైలేజ్ వస్తుంది, హైవేలో మీకు ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు మైలేజ్ వస్తుంది సార్. ఫస్ట్ ఓనర్ బండి, సింగిల్ ఓనర్, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ వరకు ఇన్సూరెన్స్ ఉంది సార్, పొల్యూషన్ కూడా ఉంది. ఇది వచ్చేసి బానెట్ నుంచి డిక్కీ వరకు అంతా ఒరిజినల్. దీని ధర వచ్చేసి నాలుగు లక్షల ఇరవై వేలుగా చెప్తున్నారు సార్. కొంచెం అయితే నెగోసియేషన్ ఉంటుంది, ఇదైతే ఫైనల్ రేట్ కాదు, కొంచెమే నెగోసియేషన్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. నాలుగు లక్షల ఇరవై వేలు అయితే అడుగుతున్నారు ఇక్కడ. టొయోటా ఎటియోస్ టాప్ ఎండ్ బండి విఎక్స్డి రెండు వేల పదిహేను డీజిల్ బండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ అయితే నా నెంబర్ కాల్ చేయండి. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సార్ మన ఛానల్ని. ఓకే సార్, బంద్.